శ్వేతవర్ణ తిమిరం 2వ భాగం. రచన శ్రీహరికృష్ణ. యాదగిరి సరాసరి ఆఫీసు నుంచి హాస్పిటల్కి బయలుదేరాడు. రాత్రంతా ఏడనే ఉన్నావు కదా, నేనుంటా రత్తాల కాడ, నువ్వు ఇంటికి పో. సర్లే కొడక, నాకు కూడా జరంతా సుస్థిగా ఉంది, ఇప్పుడు పోయి రేపు పొద్దుగాలే వస్తా. ఇంకా రత్తాలకి ఆ మందుల మూలంగా మైకం పోలే, జరంతా జాగ్రత్తగా చూసుకోమని నా నరసమ్మలకిను డాక్టర్ గారికి చెప్పు. మరి నేను పోతాను. గట్లనే చెప్తా తీ, జల్దీ పో, చలి కూడా మత్తుగుంది. అమ్మని పంపించేసి నా రత్తాలకి మైకం ఈడే సమయానికి ఈ దరిద్రాన్ని వదిలించుకుంటే మంచిది. గిదే మంచి సమయం. ఆ నర్సులిద్దరు పాయకానికి పోయిండ్రు. పసిపిల్లని పట్టుకుని సైలెంట్గా ఆసుపత్రి గేటు బయటికి వెళ్ళాడు, ఎవరు చూడకుండా. ఓ తెల్లకారు ఉంటే దాని పక్కన పడుకోబెట్టాడు. నెమ్మదిగా భార్య బెడ్ దగ్గరికి వచ్చి మంచం దగ్గర నిద్రపోయినట్టు నటించి కాసేపటికి నరసమ్మతో, నరసమ్మ నేను పోయి మా అమ్మని తోలిస్తా, జరంతా మా రత్తాన్ని చూసుకోండి అమ్మా. సర్లే పోయి రాబో. అమ్మయ్య, ఓ పని అయిపోయింది, ఎవరు చూడలే. ఓ ఫుల్ వేసి ఇంటికి పోతా. గిదేంది, ఆయన ఎవరో నా కాడికి వస్తున్నాడు, కొంపతీసి చూసిండా ఏంది? ఇద్దరు ఏదో మాట్లాడుకున్నారు. సరే సార్, మీరు చెప్పినట్టే చేస్తా, ఇలా ఇయ్యండి సార్ అన్నాడు. ఏందిరా అప్పుడే వచ్చేసినావు ఇంటికి? మగోళ్ళని ఉండనీయరంట, పంపేసిండ్రు, రేపు పొద్దుగాల రమ్మన్నారు, అందుకే వచ్చేసిన. వచ్చేటప్పుడు కాంపౌండ్లోకి వెళ్ళి ఫుల్గా తాగొచ్చిన. చీ అబ్బా, మూడోసారిగా ఆడపిల్ల పుట్టిందే. ఒరేయ్ నువ్వు తాగున్నావు కానీ పోయి జరంత తిని పండుకోపో. ఏమండి, ఎక్కడ చిన్నపిల్ల ఏడుపు వినిపిస్తుందండి. శాంత, బీ కూల్, ఇది మెటర్నిటీ హాస్పిటల్ కదా, అందులో నువ్వు డిప్రెషన్లో ఉన్నావు. లేదండి, సన్నగా వినపడుతుంది, జాగ్రత్తగా వినండి. అవును శాంత, నాకు కూడా సన్నగానే వినపడుతుంది. ఏమండి ఒకసారి కార్ ఆఫ్ చేయండి.
Oh my God, car దిగి, ఓ my God, శాంత, మన కారు పక్కనే ఓ 2 రోజులు పసిగుడ్డు, మనకేమో పిల్లలు మొర్రో అని మొత్తుకుంటూ ఉంటే ఇంకోళ్ళకేమో ఎక్కువై ప్రేమ, కరుణ, ఆప్యాయత, అనురాగాలు లేకుండా పిల్లల్ని కని రాక్షసంగా వదిలేస్తున్నారు. ఈ పాపకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తారేమో చూద్దాం, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. వాళ్ళే మనల్ని తీసుకోమంటే మనం ఈ పాపను పెంచుకుందాం, దేవుడిచ్చిన కూతురులాగా భావిద్దాం, సరేనా? ఏమండి, ఏ జన్మలో ఏ పాపం చేశాను, ఈ జన్మలో సంతానం లేని బ్రతికైపోయింది. ఏ జన్మలో తల్లి కూతుర్ని విడదీసుంటా, మొగుడు పిల్లల్ని విడదీసుంటా, అత్త అమ్మమ్మల్ని కొడుకుల నుండి విడదీసుంటా, గడుగ్గా ఎత్తగా మొగుడు పిల్లల్ని విడదీసుంటా. అన్నీ కలిపి ఈ జన్మలో నాకు పిల్లలు పుట్టకుండా అనుభవిస్తున్నా. అబ్బా శాంత, ఏమీ బాధపడకు, అంతా మన మంచికే అని అనుకుంటే, అంతా పాజిటివ్గా తీసుకుంటే అంతానే బాగా ఉంటుంది. నాకు మటుకు బాధ లేదా, ధైర్యంగా ఉండు, సరేనా? గంట అయింది, పాప గురించి ఎవరూ రాలేదు. మన చనిపోయిన పాపను ఖననం చేయడానికి ఇందాక ఆసుపత్రిలో మన బిడ్డ పక్కనే ఉన్న అతన్ని అడిగితే, సార్ నేనే ఆ పని చేస్తా, ఆ డబ్బులు నాకే ఇవ్వండి సార్, చాలా ఖర్చుల్లో ఉన్నా సార్, ఏమీ అనుకోకండి, పాపం మీకు చాలా కష్టం వచ్చింది సార్ అంటే సరేలన్న. అతను వచ్చే టైం అయింది, అతనికి డబ్బులు ఇచ్చి వెళ్దాం, పాపను డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్దాం అంటుంటే యాదగిరి వచ్చాడు. సార్ మీరు చెప్పిన పని చేసేసిన సార్, ఈ పాప ఎవరు సార్? ఏమోనయ్యా, మా కారు పక్కనే పడుకోబెట్టి ఎవరో పోయినారు. గంట నుంచి వెతుకుతున్నా ఈ పాప తాలూకు వాళ్ళు ఎవరైనా వస్తారేమోనని, ఎవరూ రావట్లే. పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నా. ఒకవేళ ఆ పోలీస్ వాళ్ళు మమ్మల్ని తీసుకోమంటే తప్పకుండా దేవుడిచ్చిన బిడ్డగా ఈ పాపను మేమే పెంచుకుంటాం. ఇదిగో నీకు ఇవ్వాల్సిన డబ్బులు. సరే మేము ఉంటాం, మీరు చాలా మంచోళ్ళు సార్, ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు సార్.
ఉంటా సార్ అంటూ వెళ్ళిపోయాడు యాదగిరి. ఓ నెల రోజుల తర్వాత, ఏమండి మన నిశిసాక్షిని ఒకసారి ఐ స్పెషలిస్ట్కి చూపిస్తే మంచిదేమో. ఎందుకంటే జనరల్గా పిల్లలు ఏది కదిలినా మనం అటు ఇటు కదిలినా కళ్ళు తిప్పి చూస్తూ ఉంటారు. నాకెందుకో మన నిసి అలా చేయడం లేదని డౌటు. ఓసారి డాక్టర్కి చూపిద్దామండి. శాంత, నీ పిచ్చి కానీ అది పుట్టి ఇంకా నెల కాలేదు. ఈ వయసులో ఎప్పుడు నిద్రపోతూ ఆకలిస్తే ఏడుస్తూ ఉంటారు. ఓ 2-3 నెలలు అయిన తర్వాత కానీ వాళ్ళకి ఆ యాక్టివిటీ రాదేమో శాంత. సరేలే, నీ డౌట్ ఎందుకు క్లారిఫై చేసుకోకూడదు, రేపే వెళ్దాంలే. సరే ఏ పడుకో. ఆ మర్నాడు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. సుందరం గారు, పాపకి అన్ని టెస్టులు చేశాం. పాప తల్లి కడుపులో ఉన్న టైంలో సరైన పోషక పదార్థాలు తినకపోవడం వల్ల పాప కంటి నరాలు బాగా వీక్గా ఉన్నాయి. పాపకి 25 సంవత్సరాలు వచ్చిన తర్వాత I transplantation చేస్తే తప్ప పాపకు చూపు రాదు. అంతవరకు కొంచెం కష్టమే సార్. ఓకే డాక్టర్, సరే మంచిది, ఉంటాను డాక్టర్. మరి కొన్నేళ్ళు గడిచాయి. కంగ్రాచులేషన్స్ రా తల్లి, పొద్దున్న నుంచి కనీసం ఓ 1000 మంది అయినా ఫోన్ చేసి ఉంటారా. మీ పాప ఇంటర్ స్టేట్లో ఫస్ట్ వచ్చింది, పార్టీ ఎప్పుడని కొంతమంది, పాపకి కంగ్రాట్స్ చెప్పండి అని ఇంకొంతమంది, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి బిడ్డలు పుట్టరండి అంటూ కొంతమంది ఇలా ఫోన్ చేస్తున్నారా బంగారం. పాపం ఆ అదృష్టానికి మీ అమ్మ నోచుకోలేదురా నాన్న. మా ఇద్దరి క్యాన్సర్ దాని జీవితాన్ని మింగేసిందిరా. సారీ నాన్నగారు, అమ్మ లేకపోయినందుకు నాకు చాలా బాధగానే ఉంది. నేను ఇంతటి ఘనకార్యం సాధించానంటే అందుకు మీరే కారణం నాన్న. అమ్మ బాధ్యత, మీ బాధ్యత కూడా మీరే తీసుకుని నన్ను పెంచారు. తల్లి లేని ఆడపిల్లని పెంచడం, ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోవడం, దానికి తోడు నేను గుడ్డిదాన్ని. నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యం నీలాంటి తండ్రి నాకు దొరికారు. Thank you నాన్న, thank you so much నాన్న. దేవుడు ఎలా ఉంటాడో తెలియదు కానీ నాన్న, మీరే నా పాలిటి దేవుడు. నాకు ఏ రంగు ఎలా ఉంటుందో, ఏ వస్తువు ఎలా ఉంటుందో తెలియదు. అంతా ఊహాజనితమైన బ్రతికే మా గుడ్డి వాళ్ళకి. ఓసారి ఆ భగవంతుడు నా కళ్ళకి ఒక్క గంట చూపిస్తే భారతంలో ధృతరాష్ట్రుడికి శ్రీకృష్ణ భగవానుడు చూపు ప్రసాదించి తన విశ్వరూపం చూపినట్టుగా నాకు కూడా ఓ 10 అంటే ఓ 10 నిమిషాలు చూపు ప్రసాదిస్తే ఆ భగవంతుడిని నీలో చూసుకుంటా. ఎందుకంటే నువ్వే భగవంతుడివి నాన్న. నా పాలిట ఆ భగవంతుడివి నువ్వే నాన్న బంగారం. తప్పకుండా నీకు చూపు నేను తెప్పిస్తాను రా. ఎంత ఖర్చు అయినా సరే నేనే భరిస్తా. నేను సంపాదించేంతా నీకోసమే కదరా.
అది సరిగాని బంగారం, నీ నెక్స్ట్ గోల్ ఏమిటి? నాన్నగారు, నేను ఐఏఎస్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే నాన్న, నువ్వెంతగా చదువుకుంటానంటే, నువ్వు ఏది చేస్తానంటే అది చేయిస్తా. నా బంగారు తల్లికి ఎటువంటి కష్టం రానివ్వను. నేను సంపాదించేంత నీకే ఉంచే కదరా. Thanks నాన్నగారు. ఇంకొన్ని ఏళ్ళు గడిచాయి. నాన్న, నేను సాధించాను నాన్న. ఐఏఎస్ చేద్దాం అనుకున్నా నీ చల్లని ఆశీర్వచనంతో, అమ్మ చల్లని చూపులతో నేను సాధించాలన్నది సాధించా. నా బంగారు కొండ తలుచుకుంటే సాధించలేనిది ఏమిట్రా, అన్నీ సాధిస్తుంది. సాయంత్రం నీకు బ్రహ్మాండమైన సన్మానం, నాకు కొండంత ఆనందం. ఆ తర్వాత వారం రోజుల తర్వాత, వారం అంటే వారం రోజుల తర్వాత నువ్వెప్పుడు ఊహించిన బ్రహ్మాండమైన ఓ గిఫ్ట్ నీకు ఈ నాన్న ఇవ్వబోతున్నాడు. ఏమిటి నాన్నది చెప్పవా? ప్లీజ్ ప్లీజ్ నాన్న. నో, చెప్పను. ఓ వారం రోజులు నీకు సస్పెన్స్, తప్పదు, భరించాలి. ఊహించుకో ఊహించుకో. ఓకే పండు, గుడ్ నైట్. ఇదండి ఈ కథ 2వ భాగం. త్వరలో ఈ కథ యొక్క 3వ భాగం కూడా వస్తుంది. ఆ భాగం కూడా విని మీ అభిప్రాయాన్ని నాకు తెలపండి. ఈ కథలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ శ్రీహరికృష్ణ.